ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి ఈ క్షణమే ఈ కలువ పువ్వుని తాకు బిడ్డా. ఎందుకు బాబా అని అంటున్నావా? తాకి వెంటనే ఇది విను, ఎందుకు అనేది నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఈ సందేశం వెనక ఉన్న ఆంతర్యం ఏంటో, బాబాగారు మనకి ఏం తెలియజేయాలనుకుంటున్నారు, స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసులో ఉన్న కోరిక ఏంటో నాకు తెలుసమ్మా, అది తీర్చబోతున్నాను. ఈ క్షణమే ఈ కలువ పువ్వును తాకి నీ బాబా చెప్పేది శ్రద్ధగా వినుబిడ్డా. నీ మనసులో ఎలాంటి కోరికలు తీరబోతున్నాయో చెబుతాను. ఎలాంటి శుభవార్త నీకోసం తీసుకువచ్చానో నీ Sai మాటల్లో తెలుసుకో. ఒక్కసారి బిడ్డ నీ Sai మాటలు విన్నాక నిరాశ నిస్పృహలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఏదో ఒకరోజు నీ మనసులో ఏదో ఒక మూలన ఒక కోరిక అనేది తీరుతుందా లేదా అన్న సందేహం కూడా పటాపంచలైపోతుందమ్మా. నీ Sai తండ్రి నీకు ఏం చెప్పినా సరే తప్పకుండా జరుగుతుందని నీకు తెలుసు కదా. కాకపోతే దానికి కాస్త సమయం పడుతుంది అని కూడా నీకు తెలుసు కదా బిడ్డ. అయితే నా బిడ్డలందరూ కూడా ఈ విషయానికి కోపపడుతూ ఉంటారు. నా బాబా నా కోరికలు తీర్చడం లేదు, అందరూ బాగానే ఉన్నారు, నేను ఒక్కరినే ఇలా ఉండిపోయాను, ఒంటరిగా బాలేను అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే అదంతా సర్వసాధారణమే. మానవ జన్మ అనేది ఎత్తి పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా సర్వసాధారణమైన అలవాటు అది. ఇక ఆ అలవాటును, ఆ భ్రమలో నుంచి, ఆ మాయ నుంచి నిన్ను నేను బయటపడేస్తానమ్మా. అందుకే నీకు ప్రతిరోజు కూడా నా ఈ సందేశాలను తీసుకువచ్చి నేనున్నాను, నీ ప్రతి సమస్య నేను వింటున్నాను బిడ్డా అని నీకు తెలియపరచడానికే తెస్తున్నాను. ఖచ్చితంగా నువ్వు కోరిన సరైన జీవితం నీకు అందుతుందమ్మా. నువ్వు దేనికి కూడా నిరాశ చెందకు, నిస్పృహలో ఉండకు. ప్రతిరోజు కూడా నా ఈ వాక్కుతో నిన్ను తట్టి లేపుతూ ఉన్నాను కదా. అదేవిధంగా బిడ్డ, ఈరోజు కూడా ఈ చక్కటి సందేశాన్ని కేవలం నీకోసం మాత్రమే తీసుకొచ్చాను. ఈ సందేశంలో నేను చెప్పేది విన్నావు అంటే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుందమ్మా. నీకు రెండు శుభవార్తలు నేను చెప్పబోతున్నాను. అవును బిడ్డ, ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆశ్చర్యపడకు, శ్రద్ధగా విను చాలు. నేను ఎందుకు చెబుతున్నానో విను, ఆలోచించి చూడు. నువ్వు నన్ను నమ్మి వెంటనే ఈ కలువ పువ్వుని తాకావు కదా బిడ్డా. ఇక నువ్వు కొద్ది రోజులు మాత్రమే ఎదురుచూడు. నీకైన రోజులన్నీ వచ్చేశాయమ్మా. ఏంటి బాబా, మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెబుతున్నారు, నన్ను బుజ్జగిస్తున్నారు. ఇక నా వల్ల ఏమాత్రం కూడా కావడం లేదు తండ్రి. మీరు నా కోరికలు తప్పకుండా తీర్చాల్సిందే అని ఆశగా అడుగుతున్నావు కదా. సరే తల్లి, నేను ఇప్పుడు అనుభవిస్తున్న ఈ బాధలు, సమస్యలతో ఉన్న ఈ కాలం నాకు ఎప్పటికీ కూడా గుర్తుకు రాకూడదు. మర్చిపోయేలా గెలుపు నాకు ఇవ్వమని అడుగుతున్నావు కదా. అవన్నీ వినిపిస్తున్నాయమ్మా. సరే, నువ్వు అడిగిన దానిలో కూడా న్యాయముందిలే తల్లి. నువ్వు ఇంత చనువుగా నా దగ్గర ఒక హక్కుగా నా దగ్గర కాకపోతే ఇంకెవరిని అడుగుతావు చెప్పు? ఇన్ని రోజులు నువ్వు నాపై నమ్మకంతో ఎదురు చూసిన నీకు ఇకపై నిరాశ కలగదమ్మా. ఇది అక్షర సత్యం. ఇక నీకు విజయ మార్గం అనేది ఏర్పడింది బిడ్డ. ఇకపై నీకు అన్నీ కూడా విజయాలే. నమ్ము తల్లి, ఖచ్చితంగా నీ జీవితంలో ఈసారి ఒక మంచి మార్పునైతే నేను తీసుకువస్తున్నాను. నువ్వు పోగొట్టుకున్న దానికోసం ఇప్పుడు నువ్వు ఎంతో బాధపడుతూ నీ సమస్యలన్నిటినీ జయించాలన్న పట్టుదలతో సాయం కోరి నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా. తప్పకుండా నేను నీకు రక్షణగా ఉంటానమ్మా. నీ చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకుంటాను బిడ్డా. నువ్వు కోరినవన్నీ నేను చేసి పెడతాను. నీ Sai మాట తప్పరు అని నీకు కూడా తెలుసు కదా. అయితే ఇక నువ్వు ధైర్యంగా ఉండు. నా నామాన్ని నువ్వు ఎన్నిసార్లు పఠిస్తావో నీ ఇష్టం తల్లి, అది నీ ఇష్టం. అలానే నీ ప్రార్థనలు నా దగ్గర ఎన్నిసార్లు పెడతావో అది కూడా నీకే వదిలేస్తున్నానమ్మా. నువ్వు అడిగినవన్నీ నేను వింటున్నాను. అలానే వాటన్నిటికీ కూడా ఖచ్చితంగా సమాధానం అనేది నేను తీసుకొస్తాను. నువ్వు కోరినవన్నీ కూడా నీ దగ్గరికి చేరుస్తాను బిడ్డా. సంతోషంగా ఉండు. ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో కూడా నేను చెబుతానులే. నీ మనసులో ఏమనుకుంటున్నావంటే, బాబా నాకు వచ్చే సంతోషకరమైన రోజులన్నీ అసలు ఉండడం లేదు బాబా, వెంటనే గాలిలో కొట్టుకుపోతున్నాయి. కానీ బాధాకరమైన రోజులన్నీ నన్ను చుట్టుముట్టేసి కదలనివ్వడం లేదు బాబా. అసలు ఏంటి బాబా, నా జీవితం ఎందుకు ఇలా ఉంది? దుఃఖం, బాధ నా మనసులో ఉండడం వల్ల నాకు అసలు ప్రశాంతత అనేదే ఉండడం లేదే. నేను ఏం పాపం చేశాను బాబా? ఎప్పుడో ఏదో జన్మలో చేశాను అని ఈ జన్మలో మీరు నన్ను శిక్షిస్తున్నారే. మీకు ఏమైనా న్యాయమా బాబా? మీ బిడ్డవైన నన్ను ఇంతలా మీరు బాధ పెడుతున్నారు ఎందుకు బాబా?
అని నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు కదా. బాధపడకు తల్లి. నీ తండ్రిగా నేను నీకు చెప్పాల్సినవన్నీ చెప్పేశాను. నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని అలానే ఉంచుకొని ఉంటే మాత్రం బాధపడకమ్మా. నీ నమ్మకం నిజమయ్యే రోజు వచ్చేసింది. అతి త్వరలోనే నీ కన్నీటిని తుడవడానికి నేను వస్తున్నాను. ఇది నిజం తల్లి. నీ కన్నీరుని దిగమింగుకొని ఇప్పుడు నీ మనసంతా దుఃఖంతో నిండిపోయి ఉంది కదా. ఇదే కదమ్మా నీ బాధ కూడా. ఇప్పుడు నువ్వున్న పరిస్థితి కూడా ఇదే కదా. ఈ పరిస్థితిని మార్చమనే కదా నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు. ఈ పరిస్థితిని ఖచ్చితంగా నేను నీకు అనుగుణంగా మారుస్తాను. నీ జీవితాన్ని అత్యంత అద్భుతంగా ఆనందంగా చేస్తాను బిడ్డా. ఈ దుఃఖ పరిస్థితి నీకు శాశ్వతం కాదు అని నువ్వు మర్చిపోతున్నావు ఎందుకు తల్లి? ఇది ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. గుర్తుపెట్టుకో బిడ్డా. ఈ లోకంలో కష్టాలు అనేటివి అందరికీ వస్తుంటాయి. నీకే కష్టాలు ఇచ్చాను, ఇతరులకి సంతోషాలు ఇచ్చాను అని మాత్రం అనుకోవద్దమ్మా. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కష్టం, సుఖం, బాధ, నష్టం, విజయం, ఓటమి అన్నిటిని కూడా అందిస్తాను. కాకపోతే దాన్ని ఎవరు ఎలా స్వీకరిస్తారో ఇక వాళ్ళకే వదిలేస్తున్నాను. నువ్వు కష్టాన్ని భారంగా భావిస్తున్నావు, సుఖాన్ని ఆనందంతో తేలికగా మోస్తున్నావు. అందుకే నీకు కష్టం అనేది చాలా బరువుగా, భారంగా ఉంది. మరి ఇతరులు ఎలా ఉన్నారో తెలుసా? కష్టాన్ని కూడా ఆనందంగా మోసేస్తున్నారు, ఆనందాన్ని కూడా అలానే ఆనందంలో కూడా అలానే ఉంటున్నారు. అందుకే వాళ్ళకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా వాళ్ళు ఎప్పుడూ ఒకేలా ఉంటున్నారు. ఇప్పుడు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏం చేయాలో నీకు తెలుస్తుంది కదా. కాబట్టి నువ్వు కూడా ఇక నుంచి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఎప్పుడూ ఒకేలా ఉండమ్మా. అప్పుడు నువ్వు ఏది వచ్చినా సరే సరిగ్గా తట్టుకోగలవు, సంతోషంగానూ ఉండగలవు కూడా. అర్థమవుతుంది కదా బిడ్డ? ఈ బ్రహ్మాండమైన జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపమ్మా. నీ Sai ఆశీర్వాదం ఎప్పుడూ కూడా నీకు ఉంటుంది బిడ్డ. నేను నీకు ఎప్పుడూ తోడు ఉంటాను అని మర్చిపోవద్దమ్మా. ఇప్పుడు నీకు వచ్చిన కష్టం అనేది కారణం లేకుండా రాదు. ఆ కష్టాన్ని, బాధని తట్టుకొని దాని నుంచి నువ్వు ఎలా బయటపడతావో అలానే దాని మీదే నీ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. నా మీద నీకున్న భక్తి నిజమైనదని నాకు కూడా తెలుసు బిడ్డా. ఇక ఎలాంటి అనుమానాలు కూడా నువ్వు పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. నీ భక్తి ఎంత నిజమైందో నాకు తెలుసమ్మా. నేను ఏదైనా సరే నా బిడ్డల కోసం చేస్తాను అని నీకు కూడా తెలుసు కదా.
గుర్తుపెట్టుకో. ఇక నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మతావో అప్పటి నుంచే నీకు ధైర్యం అనేది ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది. నీ బాబా నీకు తోడు ఉన్నారు అన్న ధైర్యం, మొండి ధైర్యం నీలో కలుగుతుంది. ధైర్యం ఉంటేనే ఏదైనా సాధించగలవని గుర్తుపెట్టుకో. ఇది నీకు తోడు ఉండగా, నీ బాబా నీకు తోడు ఉండగా ఇక నీకు తిరుగే లేదు బిడ్డ. ఎవ్వరూ కూడా నీకు ఎదురనేదే రారు. ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా ఉంటుంది. అన్నిటినీ నేను నీకు చేరవేస్తాను. ఇక దేని గురించి కూడా ఆలోచించకుండా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు బిడ్డ. ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఒక శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావమ్మా. ఇక ఆ శుభవార్త పూర్తిగా నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఇక నీకు సంతోషమేగా? నేను చెప్తున్నాను కదా, అన్నిటినీ నేను చూసుకుంటాను. దిగులు పడకుండా సంతోషంగా నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా ఆనందంతో నీ కుటుంబంతో గడిపేసే బిడ్డా. ఇక సంతోషంగా ఉండమ్మా. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు కూడా నీకు అవసరం లేదు బిడ్డా. నువ్వు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉన్నావు కదా. నేను కూడా నీకు ప్రతిరోజు ఏదో ఒక సందేశాన్ని పంపుతూనే ఉన్నానమ్మా. అవి నువ్వు వింటూ వింటూ నీకు విసుగు వచ్చేసింది కదా. ఏంటి బాబా ఇలాంటి మాటలే చెప్పి చెప్పి నన్ను బుజ్జగిస్తున్నారు అని నువ్వు ఇలానే రోజులు గడిపేస్తున్నారు అనే కదా నీ మనసులోని బాధ దిగులు అంతా కూడా ఇదే కదా. ఇక అవన్నీ తీర్చేసే రోజు, నీ సమస్యలకు బాయి చెప్పేసే రోజు, అంతం ఇచ్చే రోజు వచ్చేసిందమ్మా. ఇక నీ జీవితంలో సంతోషం అనేది శాశ్వతంగా, అసలు ఎక్కడికి గాలిలో కొట్టుకుపోనంత శాశ్వతంగా స్థిరంగా అక్కడే నీతో పాటే ఉండిపోతుంది. ఇది నువ్వు నమ్మలేని సత్యం తల్లి. నువ్వు నమ్మావు అంటే జీవితం ఇంకా సంతోషంగా ఉంటుంది. నీ అడుగడుగునా నీకు తోడుగా నేనుంటాను బిడ్డా. నువ్వు నా దగ్గర ఎంతో చనువుతో నాకు అన్నీ చెప్పుకుంటున్నావు కదా, అన్నీ అడుగుతున్నావు కదా, అంతే చనువుతో నేను కూడా నీకు చెప్తున్నానమ్మా. ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని అనుకో. ఏం చేసినా నా బాబా నా కోసమే కదా, నా జీవితం బాగుండడం కోసమే కదా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ క్షణం నుంచి జీవితం ఇంకా ఇంకా సంతోషంగా అత్యద్భుతంగా ఉంటుంది బిడ్డ. నీ బాబా నీ కోసం చేసిన విషయాలన్నీ కూడా అతి త్వరలోనే నీకు చాలా స్పష్టంగా తెలుస్తాయి. ఇక నీకు అర్థమైంది కదా బిడ్డ, సంతోషంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదు బిడ్డ. ధైర్యంగా ఉండు తల్లి. నీకు ఎప్పుడైనా భయం కలిగినా నా విభూతిని నీ నుదుట ధరించి పడుకో, ప్రశాంతంగా ఉంటావు. ఏదైనా పని మీద బయట వెళ్ళేటప్పుడు కూడా నా విభూతిని నీ నుదుట ధరించమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుంది.
సంతోషంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.